క్రైస్త లార్డ్ టుడేస్ వర్డ్ ఈరోజు వాక్యము మార్చి నెల ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు రెండవ తిమ్మూతికి వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనము వాక్యమును ప్రకటించుము సమయమందును అసమయమందును ప్రయాసపడుము సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము గద్దించుము బుద్ధి చెప్పుము క్రీస్తునందు ప్రేమైన సహోదర సహోదరిలారా ప్రతి శనివారము నేను ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుతుంటాను కదా ఎందుకంటే వారి నుంచి స్ఫూర్తిని పొందుకొని మనం కూడా ఏదైనా మంచి కార్యములు చేయాలనే ఉద్దేశంతో ప్రతి శనివారము పంచుకుంటున్నాను కానీ ప్రతి శనివారం ఒక ప్రశ్న కూడా వేస్తాను వీరందరూ వీరి జీవితకాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి మనకున్న తలాంతులను క్రీస్తు రాజ్య వ్యాప్తికి కానీ మరి సంఘ క్షేమం కోసం కానీ ఉపయోగించుకుంటున్నామా ఎవరికి వాళ్ళే ఈ ప్రశ్న ప్రశ్నించుకోవాలి ఈరోజు మన డిస్కషన్కి జార్జ్ వైట్ఫీల్డ్ గారి గురించి తీసుకున్నాను ఈయన ఇరవై ఏడు డిసెంబర్ పదిహేడు వందల పద్నాలుగులో జన్మించారు ముప్పై సెప్టెంబర్ పదిహేడు వందల డెబ్బైలో ప్రభు దగ్గరకు పిలువబడ్డారు ఈయన ఒక ఆంగ్ల ఆంగ్లికన్ సేవకుడు మరియు బోధకుడు ఇతను మెథడిజం మరియు ఎవాంజలికల్ ఉద్యమాన్ని స్థాపించిన వారిలో ఒకరు వైట్ ఫీల్డ్ తన సేవ కాలంలో విస్తృతమైన గుర్తింపు పొందాడు అతను బ్రిటిష్ సామ్రాజ్యంలోని పది మిలియన్ల మంది శ్రోతలకు కనీసం పద్దెనిమిది వేల సార్లు బోధించాడు వైట్ ఫీల్డ్ నాటకం మతపరమైన వాగ్దాటి మరియు దేశభక్తి యొక్క శక్తివంతమైన కలయిక ద్వారా పెద్ద ప్రేక్షకులను ఆకర్షించాడు అతని పాఠశాల మరియు కళాశాల రోజులలో వైట్ ఫీల్డ్ బలమైన మతపరమైన మేలుకొల్పులను అనుభవించాడు దానిని అతను కొత్త జన్మ అని పిలిచాడు ఆక్స్ఫర్డ్లో అతను మెథడిస్ట్ జాన్ మరియు చార్లెస్ వెస్లీకి సన్నిహితుడయ్యాడు అంటే మనకు బాగా తెలిసిన జాన్ వెస్లీ మరియు చార్లెస్ వెస్లీ గారికి కూడా ఈయన చాలా క్లోజ్గా ఉండేవాడంట అంత గొప్ప వ్యక్తి ఈయన ఇంకా వారిద్దరి ఆహ్వానం మేరకు పదిహేడు వందల ముప్పై ఎనిమిదిలో జార్జియా కాలనీలో వారి మిషనరీ పనిలో చేరాడు అతని మిగిలిన కెరీర్ మొత్తం జార్జియా నుండి అమెరికన్ కాలనీల అంతటా సువార్త ప్రచారం మధ్య విభజించబడింది మెసాచ్యూసెట్స్ మరియు ఇంగ్లాండ్ స్కాట్లాండ్ వేల్స్ మరియు ఐర్లాండ్లో సువార్తను ప్రకటించాడు ప్రతి నిజమైన మతపరమైన వ్యక్తి యేసులో పునర్జన్మను అనుభవించాలని అతను విశ్వసించాడు ఇది పక్కన పెడితే అతను డినామినేషన్ లేదా భౌగోళిక వ్యత్యాసాల గురించి పెద్దగా పట్టించుకోలేదు అతను బ్రిటిష్ అమెరికన్ కాలనీలలో ప్రారంభ మెథడిస్ట్ ఉద్యమంలో గొప్ప మేల్కొలుపులో ప్రముఖ పాత్ర వహించాడు ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దేవుని సేవ చేసిన మహానుభావులు ఎంతమందో అదేవిధంగా దేవుని కోసం విస్తారంగా పరిచయం చేసిన వారు సంఘాన్ని బాగుపరచాలని పరిచయ చేసిన వారు ప్రతి శనివారం ఒక్కొక్కరి గురించి మనం మాట్లాడుకుంటున్నాం వాళ్ళ నుండి స్ఫూర్తిని పొందుకొని మన జీవిత కాలంలో ఎంతైతే అంత చేసి వెళ్ళిపోదాం ఈ వారాంతా మీకందరికీ దీవెనకరంగా ఉండను కాక రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని వినే ఆశీర్వదించబడండి మనం తిరిగి సోమవారం కలుసుకుందాం దేవుడు మిమ్మల్ని దీవించును కాక